ఓం పాలాభిషేకం.
నందాభిషేకం ఇప్పుడు.
అభిషేకం. ఓం సమస్య. ఓం ఓం
ఉయ్, ఉయ్. ఉయ్,
Come on.
ఇలా కొంచెం పూక ఇలా ఉల్లికే కావాలా?
Come on. Come on. Okay.
Video చూసిల్లు కదా. సో ఈ లంజోడుకుని పట్టుకుందామా పట్టుకుందామని చెప్పేసి అనుకునే వాళ్ళు ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వీని అడ్రస్ ఎక్కడో తెలుస్తుంది కనీసం. జై శ్రీరామ్.
ఒక్కసారి వీడియో చూడండి అన్న, ఈ లంజోడుకులని ఏం చేయాలి చెప్పండి మీరే దోస్తులు. ఇలాంటి చిల్లర లంజోడుకులని ఎట్లా కొట్టాలంటే అమ్మతోడు చెప్తున్నా, బట్టలు ఇప్పి లంజోడుకులని నడి రోడ్డు మీద ఉరికించి కొట్టాలి. అర్థమైందా? అరే లంజోడుకులాలా, మా దేవుళ్ళు మిమ్మల్ని ఏం పాపం చేసినారా? ఆ లంజోడుకులాలా మిమ్మల్ని నిజం చెప్తున్నా, నాకు దొరికితే మాత్రం భూమికొక్కరిని కొట్టేస్తా, అట్లా కొడతా నేను. అర్థమైందా లంజోడుకులాలా? ఏమ్రా మీరు ఆయన ఆజ్ఞిస్తేనే మీరు పుట్టిర్రా లంజోడుకులాలా? అర్థమైందా? శివయ్య ఆజ్ఞిస్తేనే మీరు పుట్టిర్రా, ఫాల్తు భయంకేలోడే. అర్థమైందా లంజోడుకులాలా? ఈ వీడియో షేర్ చేయరన్న జర గట్టి లంజోడుకులు పోయేదాకా.